ఉత్తరప్రదేశ్ నోయిడాలోని ఓ డే కేర్ సెంటర్లో పనిచేసే యువతి 15 నెలల పాప పట్ల అమానుషంగా ప్రవర్తించింది. పాపను ఆడిస్తూ పలుమార్లు నేలకేసి కొట్టింది. తలపై బాదింది. పాప ఒంటిపై కందిపోయినట్లు ఉండటాన్ని గుర్తించిన తల్లిదండ్రులు డేకేర్ సెంటర్లోని సీసీటీవీ దృశ్యాలను పరిశీలించగా విషయం వెలుగులోకి వచ్చింది. అమానుషంగా ప్రవర్తించిన యువతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
నగరాల్లో ఉద్యోగాలకు వెళ్లే దంపతులు తమ పిల్లల్ని చూసుకునేవారు లేకపోతే డేకేర్ సెంటర్లలో వదిలి వెళ్తుంటారు. అలాంటి ప్రదేశంలో చిన్నారులను ప్రేమగా చూసుకోవాల్సిన సిబ్బంది వారితో అమానుషంగా ప్రవర్తించిన ఘటన ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసింది. నోయిడాలోని ఓ నివాస సముదాయంలో ఉంటున్న దంపతులు తమ 15 నెలల చిన్నారిని కొన్ని నెలలుగా అసోసియేషన్కు చెందిన డేకేర్ సెంటర్లో వదిలి వెళ్తున్నారు. ఇటీవల చిన్నారి దుస్తులు మారుస్తున్న క్రమంలో తొడభాగంలో అలర్జీ లాంటి గుర్తులు కనిపించడంతో వైద్యుడి వద్దకు తీసుకెళ్లారు. అయితే అవి పంటిగాట్లని వైద్యుడు తెలపడంతో డేకేర్ సెంటర్కు వెళ్లి సీసీటీవీ ఫుటేజీ పరిశీలించారు. అందులో అక్కడ ఆయాగా పనిచేసే యువతి చిన్నారి ఏడుస్తున్నా పట్టించుకోకుండా కింద పడేసి గోడకేసి ప్లాస్టిక్ బ్యాట్తో కొడుతున్న దృశ్యాలు ఉన్నాయి. చిన్నారిపై అమానుషంగా ప్రవర్తించిన విషయం తెలిసినప్పటికీ యాజమాన్యం పాపను కాపాడే ప్రయత్నం కూడా చెయ్యలేదని, ప్రశ్నించినందుకు తమపై దుర్భాషలాడారని పాప తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. వీడియోలో రికార్డైన దృశ్యాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. డేకేర్ సెంటర్లో పనిచేసే యువతిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతోందని చెప్పారు.